వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
రాజకీయ కక్షలు, కొట్లాటలు ఏపీలో ఇంకా రగులుతూనే ఉన్నాయి. ఎన్నికల్లో రాజుకున్న మంటలు ఇంకా చల్లారలేదు. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పందువ నాగులవరంలో జరిగిన ఘటన ఒళ్ళు గగురు పుట్టించేదిలా ఉంది. ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన తిమోతి అనే వ్యక్తిని ప్రత్యర్థి పార్టీ నేత గాయపరిచాడు. అదెలా అంటారా? తిమోతి కార్యకర్త చెవిని కోసేశాడు. ప్రభుత్వం అరాచకాలు చేస్తోందని ప్రచారం చేస్తున్నాడట. దీంతో తిమోతి చెవిని కొడవలతో కోసేశాడు. దీంతో స్థానికంగా ఈ ఘటన సంచలనంగా మారింది. ఇటువంటి దాడులతో ప్రశాంతంగా ఉన్న సమాజంలో అలజడులు పెరుగుతాయని స్థానికులు బెంబేలెత్తుతున్నారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.